ఆనంది అయితే అక్కడ శివయ్య ముందు కూర్చొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ తనైతే నామాన్ని స్మరిస్తూ ఉంటుంది. ఇంతలో ఆనంది చీర అయితే అగ్నిలో పడిపోతుంది. అది చూసి ఆదిత్య అయితే తనని కాపాడడానికి వస్తాడు. వస్తూ ఉండగా ఇంతలో అక్కడ వీల్ చైర్ నుండి కింద పడిపోతాడు. అది చూసి సీను అయితే ఏం చేసినా అమ్మాడి రావద్దు అన్నది, మూడు కళ్ళ శివయ్య నువ్వే ఎలాగైనా ఇప్పుడు కాపాడాలి అని చెప్పి అనుకుంటాడు. ఇంతలో ఆదిత్య అయితే లేచి పరిగెత్తుకుంటూ ఆనంది దగ్గరకు వచ్చి ఆనందిని కాపాడుతాడు. అది చూసి ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆదిత్య అయితే ఆనంది దగ్గరకు వచ్చి తిడుతూ ఉంటాడు. ఏంటి ఆనంది, నీకు ఎన్నిసార్లు పిలిచినా పలకవేంటి, అసలు నువ్వు ఇలా ఎందుకు చేసావు అని చెప్పి ఆనందిని తిడుతూ ఉంటాడు. నీకేం కాలేదు కదా, నీ చీర అగ్నిలో పడిపోయింది, నిన్ను కాపాడాలని ఎంత పిలిచినా సరే నువ్వు పలకలేదు, అయినా నువ్వెప్పుడు ఇలా పరధ్యానంలో ఉండకు అని చెప్పి తిడుతూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే నాకేం కాదు ఆదిత్య గారు, ఎందుకంటే నన్ను కాపాడడానికి నా భర్త వస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. చూసారా మీరు ఈ గాబరాలో ఒకటి మర్చిపోయారు, మీ కాళ్ళ మీద మీరు నిలబడి పరిగెత్తుకుంటూ నా కోసం మీరు వచ్చారు ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. అది ఆ మాట వినగానే ఆదిత్య ఒక్కసారిగా తన కాళ్ళను తాను చూసుకుంటూ ఉంటాడు. అవును కదా ఆనంది, నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను, నా కాళ్ళ మీద నేను నిలబడతానని అస్సలు అనుకోలేదు, నిలబడ్డాను అని చెప్పి తనైతే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో ఈ మాట వెంటనే అత్తయ్య గారికి చెప్దాం పదండి అని చెప్పి ఆనంది అయితే ఆదిత్యాన్ని తీసుకొని అక్కడి నుండి అయితే ఇంట్లోపలికి వెళ్తుంది. ఇక ఆదిత్య చాలా సంతోషిస్తాడు. If you like this video please subscribe.